నమస్కారం. ఈరోజు మనకి సంత్ సదానంద యోగి, రుద్రప్రయాగ నుంచి వచ్చినటువంటి యోగి మనకి రామాయణంలో ఉన్నటువంటి కొన్ని సందేహాల్ని తీర్చడానికి మనతో పాటు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
జై గురుదేవ్.
మనకి రామాయణంలో సంపాతి ఉన్నారు, జటాయు ఉన్నారు. రామాయణంలో సంపాతి, జటాయు ఇద్దరు ఉన్నారు. కానీ జట్ సంపాతికి మరలా రెక్కలు వచ్చాయి. రామకార్యానికి సహకరించిన సంపాతికి రెక్కలు వచ్చాయి. అదే జటాయుకు రెక్కలు కాలిపోయాయి. ఇద్దరు అన్నదమ్ములే. కానీ దీంట్లో ఉన్నటువంటి అంతరార్థం ఏంటి?
గం గణపతియే నమః, ఐం సరస్వతియే నమః, శ్రీ గురుభ్యో నమః. మా గురువు గారైనటువంటి మహంత్ హిమాలయ గిరిజీ మహారాజ్ వారి పాదపద్మములకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రతి కావ్యము, ప్రతి శ్లోకము, ప్రతిదానికి సాధారణ దృష్టికి కనపడే బాహ్యార్థం ఒకటి ఉంటుంది, అంతరార్థం ఒకటి ఉంటుంది, పరమార్థం ఒకటి ఉంటుంది. వీళ్ళిద్దరూ సూర్యుడి వాహనమైనటువంటి అరుణుని కుమారులు. యుక్త వయస్సులో ఉన్నప్పుడు పరుగు పందాలు పట్టుకుని పైకి పోతున్న తమ్ముణ్ణి కాపాడిన సూర్యమండలం దిక్కు పోయేటప్పుడు రెక్కలు మండిపోను మొదలు పెడితే తమ్ముణ్ణి కాపాడేదానికి తన రెక్కలు అడ్డంగా పెట్టాడు. అప్పుడు సంపాతి రెక్కలు కాలి కింద పడిపోయాడు. తమ్ అన్న చేత రక్షించబడ్డాడు ఈ తమ్ముడు. ఇద్దరూ కారణ జన్మలే. సీతాపహరణం జరుగుతుండేది చూసి రక్షించేదానికి చేశాడు. జటాయువుకు అక్కడ మోక్షం ఇయ్యాల్సిన స్థితి. గ్రద్దలకు రెక్కలు బలం, రెక్కలు తెగితే తప్ప ఆ పక్షికి మరణం తొందరగా రాదు. కాబట్టి అక్కడ రాముడు ఆయనకు ఇంకా మోక్షం ఇయ్యదలుచుకున్నాడు. అక్కడ ఆ రెక్కలు తెగాయి, మళ్ళీ రెక్కలు రావాల్సిన పని లేకుండా పోయింది. అందున ఒక వీరుడు యుద్ధం చేస్తూ అంగాలు కోల్పోతాడు. పక్షికి రెక్కలే ముఖ్యమైనటివి, అందుకని తెలిసి రావణాసురుడు రెక్కలు తెగినట్టుకాడు, అది పడిపోయింది. మళ్ళీ రెక్కలు వచ్చే అవకాశం లేదు. అందుకే దశరథుడికి అంక అంత్యక్రియలు చేయని రాముడు జటాయుకు అంత్యక్రియలు చేశాడు. ఇంకా సంపాతి విషయానికి వస్తే ఆ ముని వరం ఒకటి ఉంది, నువ్వు రామకార్యానికి సహకరించినప్పుడు నీ రెక్కలు తిరిగి వస్తాయని చెప్పి ఉన్నాడు. ఆయనకు దృష్టి ఉంది, రెక్కలు లేవు, ఎగిరిపోలేడు. సీత కనపడతా ఉంది, లంకలో ఉన్న సీత కనపడతా ఉంది. ఆ మాట చెప్పిన వెంటనే ఆయనకు రెక్కలు వచ్చాయి. ఇది లోపల ఉన్న అంతరార్థం.